మారేడు దళాలతో ఈశ్వరునికి అర్చన చేయాలి.
ఓకే.
ఇక ఆయురారోగ్యాన్ని కో కో కావాలనుకునేటువంటి వాళ్ళు ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేసి ఎర్ర జిల్లేడు పుష్పాలతో అర్చన చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ప్రత్యేకత ఏంటి గురుగారు ఇక్కడ?
ఎర్ర జిల్లేడుతో పుష్పాలదంటే ఎర్ర జిల్లేడు సూర్యునికి సంకేతం కదమ్మా.
అవును.
ఆ సూర్యునికి సంకేతం ఎర్ర జిల్లేడుతో పుష్పాలు చేస్తే ఆరోగ్య ప్రదాత సూర్యుడు ప్రత్యక్ష దైవం,
హుహు.
ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్.
ఎస్.
కాబట్టి ఎర్ర జిల్లేడు పుష్పాలతో అర్చన చేస్తే ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు.
ఓకే.
ఇక
అలాగే గురుగారు, ఇప్పుడు ఉద్యోగ సమస్యలు ఉంటాయి కదా, ఉద్యోగంలో హైక్ రావాలన్నా, మంచి ఉద్యోగ అవకాశాలు రావాలంటే ఏ విధంగా అభిషేకం చేయాలి?
ఉద్యోగములో పైకి రావాలి, అలాగే నిరుద్యోగస్తులకి ఉద్యోగం దొరకాలి, వేరే ఏదైనా సంస్థల్లో మంచి ఉద్యోగం లభించాలి, ఇలాంటి ఆలోచన చేసేటువంటి వాళ్ళు ఉద్యోగంలో ఎదుర్కొనే సమస్యలకి ప్రధానంగా చెరుకు రసం అని ఇప్పుడు దొరుకుతుంది అన్ని చోట్ల.
ఉద్యోగం రావాలి. ఉమ్.
ఇప్పుడు చెరుకు రసం లేకపోతే బెల్లాన్ని నీటిలో కలిపితే కరిగిపోతే అది చెరుకు నుంచే కదా బెల్లం వచ్చేది.
అవును. అవును. ఉమ్. అవును. అవును.
కాబట్టి ఆ బెల్లం నీటితోనైనా కానీ ఈశ్వరుడికి అభిషేకం చేసి తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్చన చేయాలి.
ఉమ్.